No publicity is bad publicity అంటారు. అంటే ఏదో ఒక విధంగా be in the news for good or bad అని ఇంకొక మాట. అంటే ఏదో ఒక విధంగా ప్రచారంలో ఉండండి, తప్పుడు పద్ధతుల్లో అయినా ప్రచారంలో ఉండండి, తర్వాత దానికి కావాలంటే సమర్థించుకోవచ్చు, ముందు రావాల్సిన ప్రచారం వస్తుంది కదా. ఇలాంటి చాలా విషయాలు శ్రీశ్రీ ఒక చోట చెప్తాడు. నేను చచ్చిపోయాను అని మొదలు పెడతాడు. నేను చచ్చిపోయాను, చచ్చిపోయినప్పుడు ఏమవుతుంది, ఎవరెవరు ఎలా వచ్చి సంతాపాలు చెప్తారు, అంతకుముందు తిట్టిన వాళ్ళు కూడా ఏ విధంగా తనను ప్రశంసలు కురిపించి కన్నీళ్ళు నీటి కన్నీటి చుక్కలు వదులుతారు, ఇలాంటివన్నీ ఆయన ఎగతాళిగా సెటైరికల్గా రాశాడు. పూనమ్ పాండే అనే మోడల్ అచ్చంగా అదే పనిచేసింది. ఇప్పుడు ఆమె మీద అందరూ తిట్టిపోస్తున్నారు చౌకబార్తనం అని. ఇలాంటివి నిజానికి చాలా జరుగుతున్నాయి సినిమా రంగంలో. చాలామంది ఉదాహరణకు నేను చచ్చిపోయాను పోస్ట్ పెడుతున్నారని వచ్చి పోలీసులకు ఫిర్యాదులు ఇస్తుంటారు. అందులో కొన్ని నిజం, కొన్ని అంత నిజం కాదు. నిజానికి ఆ వార్త కూడా ఎక్కువ మంది చూసుంటారు, కానీ ఆ విధంగా లైమ్ లైట్లోకి రావడానికి వాళ్ళు ఒక ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ పూనమ్ పాండే అనే ఆమె సర్వికల్ క్యాన్సర్తో, గర్భాశయ క్యాన్సర్తో ఆమె చనిపోయారని చెప్పడం, ఆ వార్త అండి ఎన్ని మీడియా సంస్థలు, ఎన్ని సోషల్ మీడియా ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా ఇన్వెస్టిగేట్ చేయలేదా? ఆమె తప్పు, ఆమె కీర్తి ప్రచార కండుతితో చేశారు, అది ఓకే, స్పష్టమే. కానీ ఆ వార్తను హైలైట్ చేసే ముందు, దాని మీద ఎక్కడికక్కడ ఇచ్చే ముందు ఒక్కరు కూడా ఆమె ఎక్కడ చనిపోయారు, ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేయలేదా? చేసిన సమాధానం రాలేదా? ఆమె వచ్చి మళ్ళీ ప్రకటించుకునే వరకు అది ఫేక్ న్యూస్ అని అర్థం కాలేదా? ఫేక్ న్యూస్ తెలుసుకోవడానికి ఇన్ని మార్గాలు ఉన్నాయి కదా. అంటే మన మీడియాలో, సోషల్ మీడియాలో మరీ ముఖ్యంగా వ్యూస్ కోసం ఫేక్ థింగ్స్ ఎలా చలామణి అవుతున్నాయి అనడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. ఇంకా మూడోది ఆమెకు సంబంధించి గర్భాశయ క్యాన్సర్ అనేది కొత్తగానూ రాలేదు, మొదటిసారి ఏమెక్కి రాలేదు. అయితే గర్భాశయ క్యాన్సర్కు సంబంధించి భారతదేశంలో స్క్రీనింగ్ చాలా తక్కువగా జరుగుతుంది. కేవలం మూడు శాతము లేదా ఆరు శాతము మాత్రమే మహిళలకి స్క్రీనింగ్ జరుగుతుందని మధ్య నేను ఎక్కడో వార్త కూడా చూశాను. హైదరాబాద్లో కూడా ఈ మధ్య అటువంటి సదుపాయాలు పెరుగుతున్నాయి, ఇతర చోట్ల ప్రయత్నిస్తున్నారు. కొన్ని రోజుల క్రితం చిరంజీవి కూడా ఒక చోట ఇలాంటి దాన్ని ప్రారంభించడం మనం చూసాం. కాబట్టి ఆ స్క్రీనింగ్ పెంచాలి, ప్రభుత్వాల పాత్ర, ఇవన్నీ నిజమే. కానీ దానికోసం బతికున్న ఒక మనిషి చచ్చిపోయానని ప్రకటించి సెన్సేషన్ తీసుకొని రావడం, పూనమ్ పాండే చనిపోయింది అంటే పెద్ద భారతదేశం అంతా భగ్గుమ అంటే అది స్తంభించిపోయే పరిస్థితి ఏం లేదు కదా. వాళ్ళకు వాళ్ళే పబ్లిసిటీ ఇచ్చుకోవటం, వాళ్ళకు వాళ్ళే మళ్ళీ రెండో రోజు చెప్పుకోవటం, ఇదంతా ఒక పసిపిల్లల ఆటలాగా మారలేదా?
ఏదైనా ఒక మంచి కారణం కోసం, లేకపోతే స్టన్నింగ్గా ఉండేది, సంచలనాత్మకంగానో లేకపోతే షాకింగ్ థింగ్స్ ఉంటే ఒక్కోసారి ఇట్లాంటివి చేస్తారు. అసాధారణ పరిస్థితుల్లో మరెవరు పట్టించుకోనప్పుడు, మరెవరు స్పందించినప్పుడు. ఇప్పుడు ఈమెకు అలాంటి పరిస్థితి లేదు. ఇది ఒక సైంటిఫిక్ హెల్త్కి సంబంధించిన చైతన్యం తీసుకొచ్చే అంశం. అందులో ఎందుకు ఇలా చేశారు? ఇది తప్పకుండా చాలా బాధ్యతారహితమైన వ్యవహారం. అలాగే దానికి సంబంధించినటువంటి స్పందన రాహిత్యం, సమాజం ఏం చేస్తూ ఏమవుతుంది ఇటువంటివి అంటే, ఆమె అంటే ఎవరు పట్టించుకోలేదు కాబట్టి సరిపోయింది. కానీ అదే కొంత ప్రముఖమైన వ్యక్తులైతే దానివల్ల వచ్చే స్పందనలు ఎలా ఉంటాయి? అసలు చచ్చిపోయాము అని, బతికుండి చచ్చిపోయామని చెప్పుకోవటం కంటే దారుణం ఏముంటుంది? అసత్యమే తప్పైతే అసలు తమ ప్రాణాలతో తామే అసత్యాలు ఆడుకోవటం, దీని ఏదో పెద్ద మహత్తరమైన శాస్త్రీయ ప్రయోజనం కోసం, విజ్ఞాన ప్రచారం కోసం చేశాననడం ఎంత పొరపాటు. దాన్ని గుర్తించకుండా ప్రచారం ఇవ్వటం మరింత పొరపాటు. కాబట్టి ఇరువైపుల నుంచి కూడా విమర్శ, ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పద్ధతే తప్పు అసలు. ఈ ప్రచారం అనే దానికి ఉన్న పరిమితులు చాలామంది మర్చిపోతున్నారు. నేను ఈ విషయం మీద ఇంకొక వీడియో ఇంకా తాజా సమాచారంతో నేను చేయబోతున్నాను. సో పూనమ్ పాండే ఉదంతం ఒక విధంగా గర్భాశయ క్యాన్సర్ మీద నుంచి తన మీదకి చర్చను మళ్ళించింది. చర్చ పెరిగిందా తగ్గిందా? ఇప్పుడు పూనమ్ పాండే చేసింది రైటా తప్ప అని జనం అందరూ మాట్లాడుతున్నారు, కానీ గర్భాశయ క్యాన్సర్ దాని సమస్యల గురించి మాట్లాడుతున్నారా? ఇప్పుడు మీ పబ్లిసిటీ కోసం ఆ వ్యాధిని, ఆ వ్యాధికి గురైన వాళ్ళను, బలైన వాళ్ళను వాడుకోవటం ఏ విధమైన కల్చర్ అసలు? ఇదొక ఇర్రెస్పాన్సిబుల్ పబ్లిసిటీ స్టంట్ మాత్రమే.